నిరాహారిగా ముప్పై సంవత్సరాల నుంచి ఎలా ఉండగలుగుతున్నారు?
ఒకటండి, నేను ఈ దేవాలయం కట్టిన కొత్తలో ఒక పూజారి ఉండేవాడు. ఇప్పుడు మీకు కలిసిన పూజారి ఆయన ఉండేవాడు. ఇద్దరం, ఆయన వంట చేసేవాడు, నేను భోజనం చేసేవాడిని. అప్పుడు భోజనం చేసేవాడిని. అయితే అప్పుడు ఎవరైనా చాలామంది వస్తుంటారు కొత్త దేవాలయం అనగానే. వచ్చిన వాళ్ళు చాలామంది తెలిసిన వాళ్ళే వస్తుంటారు. అయితే వాళ్ళకి భోజనం కూడా పెట్టాలి మర్యాద. అయితే నేనేం చెప్పేవానికి ఆయనకు, నలుగురికి వంట చేయి బాబు అని చెప్పాను. అయితే ఇద్దరికి మాత్రమే, మేమిద్దరమే ఉన్నాం, నలుగురికి ఎందుకు అని అడిగాడు ఆయన. సమయానికి ఎవరైనా వస్తే వాళ్ళకి భోజనం పెట్టాలి, నలుగురికి చేయడం న్యాయం అని చెప్పాను. ఎవరు రారనుకోండి, రాత్రికి మనమే తినేద్దాం, అది దీని నష్టమేమున్నది అని చెప్తే ఆయన నలుగురికి వంట చేశాడనమాట. ఒకరోజు ఏమైందంటే భోజనం చేస్తూ వంట చేశాడు ఆయన, రెడీ అయింది, నైవేద్యం తీసుకొచ్చాడు. తీసుకున్నాక ఇద్దరు వచ్చారు. ఇద్దరు రాగానే వారి ఇద్దరు వచ్చారండి అని, వారికి భోజనం పెట్టు ముందన్నాను. వారికి పెడుతుండగానే ఇంకో ఇద్దరు వచ్చారు. వారు తింటూనే ఉండగా ఇంకో ఇద్దరు వచ్చారు. అప్పుడు పరిగెత్తుకొని నా దగ్గరికి వచ్చాడు ఆయన. ఎందుకంటే నలుగురు కొరకే వంట చేశాం మనం, మరి ఇద్దరు ఇద్దరు నలుగురు అయినారు, ఇంకో ఇద్దరు వస్తున్నారు, మరి వీళ్ళకి నేను ఎట్లా అంటే, నువ్వు ఎంతమంది వస్తే అంతమందికి అందులోంచి పెట్టు, అది తరిగిపోయినప్పుడు నాకు చెప్పమని చెప్పాను. మొత్తం పదహారు మంది వచ్చారండి. పదహారు మందికి భోజనం పెట్టారు, అందరూ తిన్నారు. చివరకు మేము ఇద్దరికి మిగిలింది, మేమిద్దరం కూడా తిన్నాం.
మొత్తం పద్దెనిమిది మంది తిన్నారు.
పద్దెనిమిది మంది నా నలుగురు చేసిన వంట. అది చాలా ఆశ్చర్యం, నా జీవితంలో పెద్ద ఆశ్చర్యమైన విషయం. ఎలా జరిగింది మరి నాకు తెలియదు, ఎట్లా జరిగిందో తెలియదు. కాకపోతే అప్పుడు ఉండే దేవాలయంలో ఉండే జనం యొక్క రద్దీని బట్టి మేము విడిగా వంట చేసి పెట్టే పరిస్థితి లేదు. అప్పుడు నాకున్న ఆత్మశక్తితో అందులోంచే పెట్టవా అన్నాను. అదే అక్షయమైంది. ఆ రాత్రికి అమ్మవారు స్వప్నంలో వచ్చి ఓ మాట చెప్పింది, బాబు నీ యొక్క ఆరు సంవత్సరాల తపస్సు అయిపోయిందని చెప్పింది. చెప్తే నేను ఆశ్చర్యపడ్డాను. ఆరు సంవత్సరాల తపస్సు నేను ఎప్పుడు చేశాను? అసలు నేను చేయనేలేను, నేను చేసిందే నలభై ఆరు రోజులు. అమ్మ ఆరు సంవత్సరాల తపస్సు ఎక్కడిదంటే ఈ జన్మలో చేసింది కాదు, నువ్వు ఎన్నో జన్మని తపస్సు చేసుకుంటే నీకు ఈ అవకాశం వచ్చింది, అందుకని ఆ తపస్సు అంతా ఉన్నది. ఆరు రోజుల తపస్సు అనుకోండి, లేకపోతే ఆరు సంవత్సరాల తపస్సు పోయింది అని చెప్పింది. ఎట్లా పోయింది అంటే, నువ్వు వారికి అందరికీ భోజనం పెట్టమన్నావు, నేను పెడుతున్నాను, అది అక్షయం చేశాను నేను, నీ ఆజ్ఞతో ఆ పని చేశాను, నీ తపశ్శక్తి అక్కడ లేకుండా నేనెందుకు పని చేస్తాను, నీ తపశ్శక్తి వృధా అవుతున్న కొద్దీ నేను చేశాను, నువ్వు ఇట్లాగే దీన్ని వృధా చేసుకుంటే నీకేం మిగలదని చెప్పి అని చెప్తే నాకు ఆశ్చర్యం వేసింది. ఏమిటిది అసలు, నేను ఏ జన్మలో తపస్సు చేశానో, ఎంత చేశానో, చేశానో లేదో కూడా నాకు తెలియదు. అలాంటప్పుడు అమ్మ నన్ను ఆదేశిస్తే ఇప్పుడు ఎవరికి భోజనం పెట్టకమన్నట్టే కదా, మరి ఎవరికి భోజనం పెట్టకపోతే ఇక్కడికి వచ్చి ఉన్నప్పుడు నేను పెట్టకపోవడం దోషమే కదా, అందుకని నేనే భోజనం మానేయాలి అనుకున్నా. ఇది అక్కడ వచ్చిన ప్రేరణ. ఇక్కడికి వచ్చిన వాడికి భోజనం పెట్టకుండా నేనెందుకు భోజనం చేయాలి, నేను భోజనం చేయకుండా ఊరుకుంటాను. అయితే భోజనం చేయకపోవడం దోషమే. భోజనం అనే పదానికి కడుపులోకి ఏది తింటే అదే భోజనం. అన్నం అంటే అన్నం తింటేనే భోజనం అని కాదు, అన్నం కాక పళ్ళు తిన్నా ఇంకేది తిన్నా భోజనమే.
కదా. ఎందుకంటే ఒక ప్రాంతంలో రొట్టెలే తింటారు, ఇంకో ప్రాంతంలో పళ్ళు తింటారు, ఇంకోటి ఇంకో రకంగా తింటారు. ఏదైనా భోజనమే. భోజనం మానేయడం ఎట్లా? భోజనం ఏది తిన్నా భోజనమే.
ఉమ్.
భోజనం మానేయడం ఎట్లా అని అంటే అప్పుడు ఏమైందంటే ఇక్కడ అందరికీ కావాల్సింది అన్నము. మనం ఈ ప్రాంతంలో కావాల్సిన అన్నం. మనం అన్నం తినడం మానేద్దాం, ఏదో పాలో పళ్ళో ఏదో తిందాం ఉందాం. దానికి అగ్నితప్తమైన ఆహారం తీసుకోవద్దు అనుకున్నా నేను. అగ్నితో వంట చేసినటువంటి ఆహారం తీసుకోవద్దు అన్నప్పుడు మనకు ప్రకృతి సిద్ధంగా దొరికే పళ్ళో పాలో ఏవో తీసుకోవాలి. ఇది ఒక నిర్ణయం తీసుకున్నాను. అప్పుడు ఏమవుతుంది, ఒక దోషం ఏమొస్తుందంటే అగ్నిని నిరాకరించిన దోషం వస్తుంది. మనకు అగ్ని తప్తమైన తీసుకోనంటే అగ్ని మనకు సంపూర్ణ సహకారం. మన శరీరంలో కూడా జఠరాగ్ని ఉన్నది, దాని సహకారం లేకపోతే రేపు ఏం తినలేం. ఇది మనకు సహకరిస్తేనే రేపు ఏమైనా తినగలుగుతాం. కనుక అగ్ని సహకారం లేకుండా ఎట్లా సాధ్యమవుతుంది అంటే వాజపేయ హవనం అని ఒక హవనం ఉన్నది. ఆ వాజపేయ హోమం చేశాను నేను. వాజస్ అంటే అన్నం, పేయం అంటే త్రాగే పదార్థాలు, వీటి మీద అక్కడ నియంత్రణ అన్నమాట. ఆ హోమం చేసి ఆ హోమంతో సహస్ర బ్రాహ్మణ భోజనం అనే కార్యక్రమాన్ని పెట్టాను. వెయ్యి మందిని పిలిచాను అనమాట. ఈ వెయ్యి మందికి భోజనం పెట్టుకుంటూ, అయ్యా నేను భోజనం మానేస్తున్నాను, నాకు మళ్ళీ భోజనం యొక్క జిజ్ఞాస కలిగేటట్టుగా ఎవరు చేయొద్దు, మీ బంధుత్వంలో కానీ ఇంకెక్కడగా నా మీద ఒత్తిడి చేయొద్దని చెప్పాను.
ఉమ్.
చెప్తే మూడు వేల మంది వచ్చారు బ్రాహ్మణులు. నేను భోజనం మానేస్తున్నాను తెలిస్తే అందరికీ భోజనాలు పెట్టడం జరిగింది. అంత అయిపోయిన తర్వాత నేను కార్యక్రమంలో విజయవంతమైనాను. ఎందుకంటే చాలామంది అన్నారు, ఈ అడవిలో ఎక్కడి నుంచి వస్తారు బ్రాహ్మణులు, ఇంతమంది ఎక్కడి నుంచి వస్తారంటే వాళ్ళే వస్తారు అని చెప్పాను. అంటే ఆ విశ్వాసం నాకున్నది. ఆ రకంగా నేను భోజనం మానేయడానికి గల కారణం ఏమిటో తెలుసుకోవడానికో వెయ్యి మంది వచ్చారు. అట్లా అందరూ కలిసి అందరికీ భోజనం పెట్టేసి అక్కడి నుంచి భోజనం మానేశాను. ఇప్పటికి ముప్పై సంవత్సరాలైంది నేను భోజనం చేయను. అంటే ఆహార పదార్థాల్లో ఒక యాపిల్ తీసుకుంటాను, ఒక పావు లీటర్ పాలు తాగుతాను, అవి కూడా పచ్చివే, కాచినవి తాగను. డాక్టర్ సలహాలు కూడా పచ్చి పచ్చివి తాగకూడదండి, కాచినవే తాగాలి అని అడిగారు వాళ్ళు. చాలామంది డాక్టర్ చెప్పారు. నేను పచ్చివి తాగితే ఏమవుతుంది అని అడిగాను.
ఉమ్.
అంటే పచ్చి పదార్థాలు తీసుకుంటే అందులో బ్యాక్టీరియా ఉంటుంది, దానివల్ల ఇస్నోఫిలియా వస్తుంది, ఆ ఇస్నోఫిలియా రాను రాను టీబీగా మారుతుంది, దానివల్ల నీ శరీరానికి ప్రమాదం అవుతుందని చెప్పారు. అంటే నేను డాక్టర్ గారు మీరు ప్రశ్న అడుగుతున్నాను ఏమనుకోవద్దు, ఎన్నాళ్ళకు వస్తుంది అని అడిగాను నేను. అది ఎన్నాళ్ళకు వస్తుంది, ఏది ఆ ఇస్నోఫిలియా కానీ టీబీ కానీ ఎన్నాళ్ళకు వస్తుందని అడిగాను. అంటే ఆయన ఏమన్నాడంటే మూడు నుంచి ఆరు మాసాల్లో వస్తుంది అన్నాడు. అంటే నేను అయ్యా నేను మూడు సంవత్సరాల తర్వాత మిమ్మల్ని కలిశాను, నేను భోజనం మానేసి మూడేళ్ళు అయింది, మీరు చెప్పిన ఇస్నోఫీలియా నాకు రాలేదు, మీరు చెప్పిన టీబీ వస్తుందని ఆ భయం కూడా నాకు లేదు, మరి ఇప్పుడు మూడేళ్ళు అయింది అన్నాను. అంటే ఆయన ఏమన్నాడు, ఆ అతీత శక్తి నీ దగ్గర ఏముందో నాకు తెలియదు,
ఉమ్.
సరే మీరు ఏం తీసుకుంటున్నారో చెప్పండి అని అంటే, ఒక యాపిల్ తీసుకుంటాను, ఇన్ని పాలు తాగుతాను, నేను పచ్చి పాలు తాగుతానంటే, సరే ఒక డాక్టర్గా నా సలహా ఇస్తాను, ఒక నాలుగు బిస్కెట్లు తినండి అన్నాడు ఆయన. ఎందుకంటే మళ్ళీ శరీరం శుష్కిస్తే మళ్ళీ చికిత్స మేమే చేయాలి, అందుకని మీకు ఈ నాలుగు బిస్కెట్లు తినండి అన్నాడు. సరే మీ ఆజ్ఞ కూడా పాటిద్దాం, వైద్యో నారాయణ హరి, మీరు చెప్పింది కూడా వినాలి అని ఒక నాలుగు బిస్కెట్లు, ఒక పావు లీటర్ పాలు, తర్వాత ఒక యాపిల్ తింటున్నాను నేను ఉదయం ఒకసారి, రాత్రికి ఒకసారి, మధ్యలో ఏమి తీసుకోను. ఈ రకంగా ముప్పై సంవత్సరాలు గడిచింది. జనానికి అందరికీ తెలిసిపోయింది. ఇక ఇక్కడ భోజనం పెట్టకున్నా ఎవరికేం చింతలేదు, ఎందుకంటే ఆయనే తీసుకోడు కదా, మనకేం పెడతాడనే ఒక విశ్వాసం అందరికీ కలిగింది. ఆ భోజనం పెట్టే బాధ పోయింది నాకు.